తూలునట్లు చేయు మద్యమును మాకు త్రాగించితివి.
తూలునట్లు చేయు అదే ఇప్పుడు ముందు పాపం అన్న మద్యంతో ఒక్కొక్కడు ఊగిపోయాడు. అంటే ఇది ఎట్లా చెప్పాలంటమ్మా, ఒకసారి నా వైపు చూడరా. పాపము, పాప సుఖము మత్తెక్కించే మద్యము. వాస్తవం, వాస్తవం. సినిమా పాటల్లో కవితలన్నీ అవే కదా. బస్సు ఎక్కినా ట్రైన్ ఎక్కినా పాపపు వ్యక్తులు పలుకునే మాటలు ఆ లైన్లోనే వస్తాయి కదా. పాపము, మత్తెక్కించే మద్యము, వ్యభిచారము, అక్రమము, అపవిత్రత, మత్తెక్కించే మద్యము, ఇది ఒక మద్యము. కానీ కఠినమైనటువంటి దేవుని శిక్షలు మద్యము తాగితే ఎలా తూలిపోతాడో అలా తూలగొట్టే ఓ రకమైన మద్యము. అక్కడ రాశాడుగా, మరి అక్కడ రాశాడుగా ప్రకటన 14:10, ఏమీయు కలపబడకుండా దేవుని ఉగ్రత పాత్రలో పోయబడిన దేవుని కోపమను మద్యమును వాడు త్రాగును.
ఏమియు కలపబడకుండా దేవుని ఉగ్రత పాత్రలో పోయడం దేవుని కోపమును మద్యమును వాడు.
అయిపోయి దేవుని ఉగ్రత కోపమను మద్యము నేటి తరపు భక్తిహీన జనము త్రాగును. అందులో వాళ్ళు దేవుని యొక్క కోపమును తట్టుకోలేక స్పృహ తప్పి పడినట్టు పడిపోతారు. అంతే వారి యొక్క అంతము. అది అర్థం అనమాట. భక్తిహీన జనాంగము పాపాన్ని మద్యంగా తాగుతారు. చివరకు దేవుని కోపం అనే మద్యాన్ని తాగి ఫినిష్, అంతే లోకం. అలా కానందుకు దేవుని స్తుతించవా? ఆ పాపములో నీవు నేను పాల్గొన్నందుకు, ఒకప్పుడు ఆ సంఖ్యలో ఉన్న వాళ్ళము విడుదల పొందినందుకు దేవుని స్తుతించవా? ఆయన కృప మన పట్ల హెచ్చుగా ఉన్నది.